నిబంధనలు పాటిస్తారా లేదన్నటువంటి శీర్షికలో వచ్చినటువంటి వార్తలు స్టేట్కి వెళ్తున్నాయి. స్టేట్కి మేము రిజైన్ రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జిల్లా కలెక్టర్ గారు సీరియస్గా ఉన్నారు. ఖచ్చితంగా 100% మేము వచ్చిందంటే ఖచ్చితంగా ఒకరికి ఒకరు కాదు, అన్ని హాస్పిటల్ సీజ్ చేయడం జరుగుతుంది. మీరు మితిమీరిన వైద్యం చేసి పేపర్లు వేసుకుంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా 100% మీ మీద యాక్షన్ తీసుకుంటాను. త్వరలోనే మీ మీద రైడింగ్ చేసి అన్ని క్లినిక్స్ అన్నీ క్లోజ్ చేయడం జరుగుతుంది. దయచేసి చెప్తున్నాం, వినండి. మా మంచిగా ఆర్ఎంపీలకు మంచి మాటగా చెప్తున్నాను. ఆర్ఎంపీ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను. మీరు ఎవరు కూడా వినట్లేదు, వినలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి కొంతమందికి అదే ఆర్ఎంపీలు వివిధ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి, కర్నూలు తీసుకెళ్ళి ఎంటీవీలు చేస్తూ ఉన్నారు, ఇక్కడ కూడా చేస్తున్నారు అన్నటువంటి భావన వస్తూ ఉంది. దాని నుంచి పూర్తిగా విరుద్ధంగా మీరు పాటిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా 100% నేను యాక్షన్ తీసుకుంటా. మీ యాక్షన్ ఎట్లా ఉంటుందో పోయినసారి చూశారు, 33 హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది, అన్ని క్లినిక్లు కూడా. నేను వరుసగా వచ్చినట్టు తాళాలు వేసుకుంటూ వస్తాను, నాకు ఇంకేం ఇబ్బంది లేదు. ఎవరు చెప్పినా వినేది లేదు. కలెక్టర్ గారు తీసుకొచ్చి కలెక్టర్ గారికి అప్పచెప్తే కలెక్టర్ గారితో మాట్లాడుకోండి, నాకు ఇబ్బంది లేదు. కాబట్టి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా నేను ప్రతి ఒక్క హాస్పిటల్ని కూడా సీజ్ చేయనని చెప్తున్నాడు సార్. నేనే ఆగుతున్నాను, ఎందుకులే మళ్ళీ పొట్టగొట్టడం నాకు కాదు, కానీ అందరూ ఉండాలి సమాజంలో, అందరూ ఉంటేనే పని జరుగుతుందనే ఉద్దేశంతో ఉంటున్నాం. కానీ ఇట్లా పేపర్లు వచ్చి పేపర్ల ద్వారా వివిధ మీడియాల ద్వారా వస్తే మాత్రం కుదరదు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి.
గ్రామీణ వైద్యులమని చెప్పుకుంటా ఆర్ఎంపీలని పేరుతో చలామణి అవుతా. అసలు యాక్చువల్గా ఆర్ఎంపీ అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్, అంటే ఎంబీబీఎస్ కనీస డిగ్రీ అన్నమాట. సో గ్రామీణ వైద్యులమని చెప్పుకుంటా 10th fail, 10th pass, inter pass, inter fail వాళ్ళు మీ పిల్లలకి మీకు ఏమున్నా మీరు వెళ్ళగానే ఒక high antibiotic injection, high steroid injection ఇచ్చేస్తా మీ ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి మీరు మీ పిల్లని చూపించుకుంటా, మిమ్మల్ని చూపించుకుంటా, మీరు పెద్ద డాక్టర్ల దగ్గర మేము ఫీజులు కట్టలేమనుకుని మీరు వీళ్ళ దగ్గరికి వెళ్తుంటే మీరు యాక్చువల్గా ఆ పెద్ద డాక్టర్ల ఫీజు కట్టేదానికంటే వీళ్ళ దగ్గర వెళ్ళాక తర్వాత తర్వాత రోజుల్లో మీకు వచ్చే కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బులు, వీళ్ళు చేసిన ఇంజెక్షన్స్ వల్ల మీ శరీరంలో అవయవాలు ఏమైనా డ్యామేజ్ అయితే ఈ ఒక్క ఫీజు కంటే దానికి 1000 రెట్లు కట్టాల్సి వస్తుంది. ఆలోచించుకోండి మీరే, మీకు తెలుస్తుంది కదా ఏది కరెక్టో ఏది కాదో, ఆలోచించుకోండి. చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, డిగ్రీ ఉన్న డాక్టర్స్ ఉన్నారు, మరి ఇంకెవరికి చూపించుకోవాలనేది మీరే ఆలోచించుకోండి.